ఈరోజు యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షుడిగా మల్లాపురం నివాసి మాజీ సర్పంచ్ గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ముఖ్యంగా అన్ని గ్రామ శాఖల అధ్యక్షులు కూడా ఏకగ్రీవంగా మండల పార్టీ అధ్యక్ష సత్యానంద నియమించినందుకు అందరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. మొన్న మూడేళ్లుగా గత ఎలక్షన్లో కూడా చాకచక్యంగా సేవలు అందించినటువంటి మా మండల పార్టీ అధ్యక్షుడు కాను బాలరాజు కూడా జిల్లా స్థాయిలో మంచి పదవి ఇచ్చి ఆయన సేవలు కూడా జిల్లాలో వినియోగించుకోవాలి. మండల పార్టీ స్థాయిలో సత్తన్న సేవలు, జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడు అన్నం సంజయ్ రెడ్డి నాయకత్వాన అన్ని గ్రామ శాఖలను బలోపేతం చేసి రేపు స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీ అన్నీ కూడా కైవసం చేసుకొని ఆలేరులో ఉన్నటువంటి ఎనిమిది మండలాల్లో యాదగిరిగుట్ట పార్టీ పటిష్టంగా ఉంది, అన్నీ గెలిచినాయనే సంకేతం పోయే విధంగా రాష్ట్ర చరిత్రలో ఆలేరు అన్ని అగ్రగామిగా గెలిచిందని అధికారంలో ఇప్పుడే గెలుచుకున్నాం. అధికారం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ప్రజాపాలన ద్వారా అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందిస్తున్నాం కాబట్టి గ్రామ గ్రామాన కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి మండల పార్టీ కానీ, మన మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కాను బాలరాజు గారు కానీ, మన గ్రామ శాఖలందరూ కూడా కలిసికట్టుగా పార్టీని అభివృద్ధి చేయడం కోసం కష్టపడి పనిచేద్దాం. ఇది అందరి బాధ్యతగా ముందుకు పోదామని తెలియజేస్తూ నేను కూడా ఒక కార్యకర్తగానే పనిచేస్తా. నేను ఎమ్మెల్యేగా కాకుండా కార్యకర్తగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కూడా నేను కూడా అందరినీ కోఆర్డినేట్ చేసి ముందుకు తీసుకువెళ్తాను మాటిస్తూ, మనం ఏదైతే మండల పార్టీగా బాధ్యత ఇచ్చినామో సత్తన్న గారు మండల పార్టీ అధ్యక్ష బాధ్యత స్వీకరించి రేపు నుంచి ఏ కార్యక్రమం ఉన్నా అందరం కలుపుకొని గ్రామ శాఖలు నేరుగా ఫోన్ చేసి సమాచారం ఇచ్చి ఏ కార్యక్రమం అయినా పార్టీని బలి బలోపేతం చేయడానికి కష్టపడదామని తెలియజేస్తూ మరొకసారి సత్తన్నకు కంగ్రాచులేషన్.